Jai Gurudeva Datta. Welcome to Guru Datta channel. Thank you very much for watching this channel videos. Jai Gurudatta. Jai Gurudeva Datta. Welcome to our channel. మనము జ్ఞాన సముపార్జనలో భాగంగా మన గురుదత్త ఛానల్లో చేసుకునే వీడియోస్ ఈరోజు వీడియో అండి, మానవ జన్మ లక్ష్యం ఏమిటి, ఇది టాపిక్ అండి. మన వీడియోలోకి వెళ్దాము. దీనిని దయచేసి ప్రశాంతంగా చూసి లైక్ చేయండి, షేర్ చేయండి. హైప్ ఆప్షన్ వస్తే హైప్ ఆప్షన్ కూడా క్లిక్ చేయగలరు. జై గురుదత్త. మానవ జన్మ లక్ష్యం అత్యంత దుర్లభమైనది, అపూర్వమైనది. మానవ జన్మ పుట్టడము చాలా అపూర్వమైనది మరియు మానవ జన్మకు ప్రత్యేకమైన లక్ష్యం ఉంటుంది. ఇది 24 లక్షల జంతు జన్మల్లో ప్రయాణం చేసి పుణ్య పాప కర్మల ఫలితాలు పూర్తిగా అనుభవించి ఆ తర్వాత మానవలోకంలో జన్మ అపురూప అవకాశంగా వచ్చేది. మానవ జన్మ లక్ష్యం. మానవ జన్మకు ప్రధాన లక్ష్యం పరమాత్మను, దేవుడిని తెలుసుకోవడము, ఆత్మ సాక్షాత్కారం పొందడం మరియు పునర్జన్మల శృంఖాల నుండి విముక్తి సాధించడము. ఇది ఆత్మజ్ఞానాన్ని సంపాదించడానికి, కర్మల ఫలితాల కష్టాలను అర్థం చేసుకుని పునర్జన్మల బంధం నుండి విడిపోవడానికి ఒక అవకాశము. మానవునికి స్వతంత్ర బుద్ధి, చైతన్యం, తెలుసుకునే శక్తి ఉండటం వలన ఈ జన్మ అత్యుత్తమం. ఈ జన్మలో చేసే మంచి కర్మలు అవే పుణ్యాలు మరియు దుష్టకర్మలు అవే పాపాలు భవిష్యత్తు జన్మల్ని నిర్ణయిస్తాయి. అవే పాప కర్మల ఫలితాలు అని అర్థము. మానవ జన్మను జంతువునాం నరజన్మ దుర్లభమని శంకరాచార్యుల వారు వివేక చూడామణి గ్రంథములో ప్రస్తావించారు. ఈ జన్మలో మనం చుట్టూ ప్రపంచాన్ని, జీవజాతులను, మనోభావాలను అర్థం చేసుకొని ఆచరణలోకి తీసుకోవాలి. భగవంతుని పాద పద్మాలకు శరణాగతి సాధించడం ద్వారా మానవుడు జీవన దుఃఖాల నుండి విముక్తి పొందవచ్చు.
మానవ జన్మలో ఉన్న ప్రత్యేకతలు, పునర్జన్మల నుండి వచ్చిన వరుస కర్మ ఫలాల శుభదృష్టాలు, శుభ అశుభ దృష్టాలు ఈ మానవ జన్మలో కలిసి ఉంటాయి. శుభ అశుభ ఫలితాలు అని అర్థము. మరో స్థాయి జన్మలు అంటే గొప్ప జన్మలు, జంతు పక్షి వంటి కంటే మానవ జన్మలో ఉన్న బుద్ధి కారణంగా లోయర్ జన్మల కాకుండా, అంటే మానవ జన్మలో ఉన్న బుద్ధి కారణంగా పాపపుణ్యాన్ని పరిగణించి జీవితము సరైన మార్గంలో నడిపించుకోవచ్చు, మార్చుకోవచ్చు. ఇదే లక్ష్యము. ఈ జన్మలోనే మనకు ఆత్మజ్ఞానము, ధ్యానము, కర్మయోగం వంటి సాధనాలు సాధ్యమవుతాయి. సారాంశంగా మానవ జన్మ అనేది అపూర్వమైన దైవ అనుగ్రహము. ఈ జన్మను సత్య జ్ఞానం, ఈ జన్మలో సత్యాన్ని జ్ఞానాన్ని అర్థం చేసుకొని సత్యము జ్ఞానం సంపాదించి భగవంతుని సాక్షాత్కారం ద్వారా మోక్షం, మరణాంతర విముక్తి పొందడమే మన పుట్టుక యొక్క తుది తప్పని లక్ష్యము. ఈ జీవితంలో మనం చేసే కర్మలు, సాధనలు, జ్ఞానం మొదలైన ప్రతిదీ మన రీతిలో పునర్జన్మల నుండి విముక్తి ద్వారానే విముక్తి దారిని సూచిస్తాయి. భగవద్గీత ప్రకారం మానవ జన్మ లక్ష్యం అంటే పరమాత్ముడు అంటే భగవంతుడును తెలుసుకోవడం, ఆత్మ సాక్షాత్కారం సాధించడం మరియు మోక్షం, జనన మరణ చక్రం నుంచి విముక్తి పొందడమే భగవద్గీత ప్రకారం మానవ జన్మ లక్ష్యం. వివరణ: భగవద్గీతలో శ్రీకృష్ణుడు అర్జునుడికి మనిషి జన్మ దుర్లభమైన ఈ అవకాశం అని చెప్పారు. ఈ జన్మ పుణ్య మరియు పాప కర్మల ఫలితాలతో కూడిన పునర్జన్మల రేఖను వీడుతూ ఆత్మను తెలుసుకోవడానికి, తన స్వరూపాన్ని జ్ఞానంతో తెలుసుకోవడానికి మానవుడు పొందినది. భగవద్గీత సారాంశంలో ఈ జన్మలో కర్మయోగం అంటే ఫల ఆసక్తి లేకుండా కర్తవ్యం చేయడం, భక్తి యోగం దేవుని పట్ల అంకితభావం మరియు జ్ఞానయోగం ఆత్మ బ్రహ్మజ్ఞానం ద్వారా మనిషి యొక్క మోక్షమును సాధించాలి అంటారు. మానవ జన్మలో మోక్షాన్వేషణ ముఖ్యమైనది.
మోక్షం అంటే పాపం, జననం, మరణం వంటి బంధాల నుండి విముక్తి. భగవద్గీతలో అనన్య చింత ఎంతు మాం ఏ జనః పార్యుపాసతే అని చెప్పి దేవునిపైన అనన్యమైన భక్తితో సతత ధ్యాసలో ఉండేవారి యోగక్షేమం భగవంతుడు తానొక్కటే భరోసాగా వహిస్తారని చెప్పారు. కర్మఫలానికి ఆశ్రయం కాకుండా సమతుల్యత మనసుతో కర్తవ్యం చేయడం, హృదయంలో భగవంతుని పలకరించుకోవడం భక్తి మానవ జీవితం పరమ లక్ష్యము. భగవద్గీతలో జీవాత్మ పరమాత్మతో ఒకే తత్వం అనే విషయాన్ని, ఆత్మనాశనం లేదు అనే విషయాన్ని తెలుసుకొని కానీ దుఃఖాల బంధం ఉంటుందని వివరించారు. ఈ జన్మలో మనం చేసే పనులు, మన ఆచారాలు, సాధనలు భవిష్యత్ జన్మలను మార్చి చివరికి మోక్షానికి మార్గం చూపిస్తాయి. సారాంశం: భగవద్గీత ప్రకారం మానవ జన్మ యొక్క తాత్విక అర్థం భగవంతుడిని సాక్షాత్కరించుకోవడము, పునర్జన్మల బంధం నుండి విముక్తి పొందడము, కర్మను నిర్వీర్యం చేసుకొని భక్తితో మరియు జ్ఞానంతో జీవించడమే మన జీవిత లక్ష్యము. ఆసక్తి లేకుండా కర్మలు చేసి భగవంతుని ఆరాధన చేసేవారు శాశ్వత శాంతి, అమృతతత్వాన్ని పొందుతారు. ఇదండి. ఇంత మంచి వీడియో చేసుకుని అదృష్టం కలిగించినందుకు శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్త ప్రభువులకు కోటి కోటి సాష్టాంగ దండ ప్రమాణాలు, కోటి కోటి కృతజ్ఞతలు. మరియు మీరు కూడా ప్రశాంతంగా వీక్షించినందుకు మీకు కూడా కృతజ్ఞతలు. సర్వం శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్త ప్రభుల చరణారవిందార్పణమస్తు. ఈ వీడియోను మంచిగా అర్థం చేసుకోగలరు జాగ్రత్తగా. అది చేసుకొని ధ్యానం అనేది చాలా ముఖ్యమండి. ఆ దత్తయోగ సాధన వైపు మరలే కొరకు ప్రయత్నం చెయ్యగలరు. దత్తార్పణం. జై గురుదేవ దత్త.
Thank you very much for watching this video. If you like this video content, please like, share and subscribe.